జై వడ్డెర! జై వడ్డెర! జై వడ్డెర! జోహార్ వడ్డే ఓబన్న! జోహార్ వడ్డే ఓబన్న! జోహార్ వడ్డే ఓబన్న! స్వతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న! స్వతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న! జోహార్ వడ్డే ఓబన్న! జోహార్ వడ్డే ఓబన్న! జోహార్ వడ్డే ఓబన్న!
పైన పో, పైన పో అన్న, పైన.
నమస్కారము. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. వడ్డే ఓబన్న జనవరి 11వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా గవర్నమెంట్ ప్రకటించినందుకు కూటమి ప్రభుత్వానికి మరియు కదిరి శాసనసభ్యులు వారికి, జిల్లా బీసీ సంఘము సబితమ్మ గారికి, బీసీ మినిస్టర్ సబితమ్మ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి వడ్డెర కులస్తులకు ఈరోజు పాలాభిషేకం వడ్డే ఓబన్న స్వతంత్ర సమరయోధునికి పాలాభిషేకం చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. అట్లే మన జనవరి 11వ తేదీ ఖాద్రి వడ్డెర్ల సంఘం తరపున పిలుపు మేరకు ఘనంగా వర్ధంతిని జరుపుకోవాల్సిందిగా, జయంతిని జరుపుకోవాల్సిందిగా కదిరి ఎమ్మెల్యే శాసనసభ్యులు వారు మేరకు వాళ్ళ ఆదేశాల మేరకు శాసనసభ్యులు కూడా వస్తారు. 11వ తేదీ చాలా ఘనంగా జరుపుకోవాల్సిందిగా మన వడ్డెర కులస్తులకు కాకుండా మిగతా కూటమి ప్రభుత్వం నాయకులకు పేరు పేరున చెప్పుకుంటూ 11వ తేదీ అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విన్నవించుకుంటున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 5 ద్వారా మరి స్వతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడు, వడ్డెర కులంలో పుట్టినటువంటి పరాక్రమవంతుడు, మా వడ్డెర్ల ఆరాధ్య దైవమైనటువంటి వడ్డే ఓబన్న యొక్క జయంతిని మరి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం నిన్న జీవో నంబర్ 5 ద్వారా విడుదల చేసింది.
మరి ఈ జీవో నంబర్ విడుదలకి మరి గత ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి మా జాతీయ వడ్డెర నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మరి అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మినిస్టర్ అయినటువంటి సబితమ్మ గారికి, మా కదిరి నియోజకవర్గ బీసీల ముద్దుబిడ్డ అయినటువంటి మన కదిరి ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, మన కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి వడ్డెర్లందరి తరపున మరి పేరు పేరున అందరికీ కూడా ఈ రోజున మన అధికారిక ప్రకటన చేసినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా వడ్డెర కులం తరపున. మరి అదేవిధంగా గత ఎన్నో సంవత్సరాలుగా సుమారు 200 సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాల కోసం, రైతువారి విధానం కోసం, రైతుల కోసం, మరి మహిళల కోసం, అట్టడుగు వర్గాల కోసం, అన్ని విధాల వారి కోసం పోరాటాలు చేసినటువంటి మన వడ్డెర నాయకుడైనటువంటి వడ్డెర యోధుడైనటువంటి వడ్డే ఓబన్న యొక్క జయంతిని అధికారికంగా ప్రకటన చేయడం చాలా చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మా ఖాద్రి వడ్డెర్ల సంక్షేమ సంఘం తరఫున మేము ఘనంగా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది వడ్డే ఓబన్న విగ్రహానికి. అదేవిధంగా ఇదే స్ఫూర్తితో మరి జనవరి 11వ తారీఖున జరిగేటువంటి 218వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని ఆ రోజు కూడా మన ఖాద్రి వడ్డెర్ల సంక్షేమ సంఘం తరఫున భారీగా మరి వేలాది వందలాది మంది వడ్డెర ప్రతినిధులతోటి, వడ్డెర ప్రజానీకంతో జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజు ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు కూడా ఆ రోజు కార్యక్రమానికి వస్తారు. కాబట్టి ఆ రోజు కూడా ఈ వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమాన్ని అందరూ కలిసి ఘనంగా నిర్వహించుకోవాలని తెలియజేసుకుంటూ మరి వడ్డే ఓబన్న యొక్క పోరాట స్ఫూర్తిని, వారు అనుభవించినటువంటి జీవితాన్ని ప్రతి ఒక్కరూ కూడా అవలంబించుకొని ఈ కార్యక్రమాలు జయప్రదం చేయాలని మరి కదిరి ప్రాంత వాసి అయినటువంటి వడ్డే ఓబన్న యొక్క సంక్షిప్త జీవిత చరిత్రని పుస్తక రూపంలో అందించినటువంటి మా బత్తల గంగరాజు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఆ పుస్తకం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రచారం జరిగి మంచి ఆదరణ కలిగింది. ఆ పుస్తకం కూడా ప్రతి ఒక్కరూ కూడా మన కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి 40,000 వడ్డెర్లు కూడా ప్రతి కుటుంబం కూడా ఆ వడ్డే ఓబన్న యొక్క చరిత్ర పుస్తకం చదివితే ఆయన చేసినటువంటి పోరాటాలు మీకు ఖచ్చితంగా అర్థమవుతాయి. ఖచ్చితంగా ఆ పుస్తకాన్ని కూడా చదవాలని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క వడ్డే ఓబన్న యొక్క సంక్షిప్త జీవిత చరిత్ర పుస్తకాన్ని మన గంగరాజన్న గారు రచించినందుకు వారికి ఖాద్రి వడ్డెర్ల సంక్షేమ సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి మరి అభినందనలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మన బత్తుల గంగరాజు గారు ఈయనే మరి ఈయన ఎంతో మరి ఘనంగా ఈరోజు కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన యొక్క జీవిత చరిత్ర గురించి రచించినటువంటి గంగరాజు గారికి మా ఖాద్రి వడ్డెర్ల సంక్షేమ సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మరి జరగబోయేటువంటి వడ్డే ఓబన్న యొక్క జీవిత చరిత్రని మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ కార్యాలయాల్లో కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా ప్రభుత్వ అధికారులందరూ కలిసిమెలిసి వడ్డే ఓబన్న యొక్క జయంతి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించుకుంటున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డే ఓబన్న, జై వడ్డే ఓబన్న, స్వతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న, పరాక్రమవంతుడు వడ్డే ఓబన్న, వడ్డెర ఆణిముత్యం వడ్డే ఓబన్న, జై వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న.
అందరికీ నమస్కారం. సభను ఉద్దేశించి మాట్లాడాలంటే ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే సామాజిక వర్గానికే గొప్ప గుర్తింపు తెచ్చిన రోజుగా ఈ రోజును మేము హర్షించదగ్గ రోజుగా మేము పరిగణలోకి తీసుకుంటా ఉన్నాము. మొదటగా ఏ నాయకుడైనా కూడా సమాజంలోకి బాగా గట్టిగా వెళ్ళాలంటే మొదట కులాలను గెలవాలి, తర్వాత కళాలను గెలవాలి. కులాలను గెలవడానికి 200 సంవత్సరాల కింద 20 ఏళ్ల వయసులోనే వడ్డెర ఓబన్న గారు అగ్రకులాలతో స్నేహం చేసి బ్రిటిష్ వారితో యుద్ధాలు సిద్ధం చేసి వారి సహచరుడిగా కులాలను ఆ రోజే జయించారు. కానీ కొందరు రచయితలు, చాలా మంది రచయితలు ఆ పేరును పూర్తి స్థాయిలో తన వారి రచనలలో వాడకపోవడం వల్ల వాళ్ళ కళలు ఆ రోజు ఆయనపై దృష్టి సాధించకపోవడం వల్ల ఇన్ని రోజులు పట్టింది ఆయనకు తగిన గుర్తింపు రావడానికి. ఈ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆయన జన్మదినాన్ని పూర్తి స్థాయిలో అధికారికంగా నిర్వహించడానికి ఒక కలంతో సంతకం ఏదైతే చేశారో, ఈ రోజు ఆయన కలాన్ని కూడా జయించి మంచి నాయకుడిగా గుర్తింపు సాధించడానికి పూర్తి దోహదపడిందని చెప్పేసి వడ్డెర కులాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటారని, కందికుంట వెంకటప్రసాద్ గారికి కూడా రుణపడి ఉంటారని, ఆయన విగ్రహ ప్రతిష్ఠ చేయడం వల్లనే చాలా వరకు వడ్డెర్లు కదిరి నియోజకవర్గంలో ఈ స్థాయిలో ఉన్నారని చెప్పేసి ప్రచారం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 5% వరకు ఉన్న వడ్డెర్లు మన పుట్టపర్తి నియోజకవర్గంలో అయితేనేమి, కదిరి నియోజకవర్గంలో అయితేనేమి దాదాపు 9% నుంచి 18% వరకు ఉన్నారు. ఆ 18%లో కనీసం 9% అయినా రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రతి ఒక్క నియోజకవర్గంలోని ప్రతి ఒక్క మండలంలోనూ ఒక సర్పంచ్గా కానీ, ఒక ఎంపీటీసీగా కానీ, ఒక సింగిల్ విండో డైరెక్టర్లుగా కానీ అవకాశాలు కల్పించి, ఇది ప్రభుత్వం కల్పించాల్సిన రిజర్వేషన్ ఏం కాదు, ప్రజానాయకులుగా మీరు అనుకుంటే మా జనాభా లెక్క పరిగణలోకి తీసుకుని కూడా ఇలాంటి అవకాశాలు కల్పించవచ్చు. అలా కల్పించి రాజకీయంగా కూడా మా వడ్డర్లకు దోహదపడాలని చెప్పేసి నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని కూడా పదే పదే కోరుకుంటా ఉన్నాము.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అంటే 40 లక్షల మంది వడ్డెర సోదరులు ఉన్నారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మరి అదేవిధంగా లోకేష్ బాబు గారికి, మా పుట్టపర్తి శాసనసభ్యులు పల్లె సింధూరారెడ్డి గారికి, కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు జీవో నెంబర్ 5 ద్వారా వడ్డేర్లందరికీ కూడా ఒక అధికారికంగా వడ్డే ఓబన్న జయంతిని నిర్వహించుకోవడము చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు వడ్డేర్లను ఎస్టీలో జరిపించుకోవడానికి కానీ, అసెంబ్లీ సీట్లు కానీ, ఎంపీ సీట్లు కానీ, ఎమ్మెల్యే టికెట్లు కానీ అన్నీ కూడా సాధించుకునేందుకు వడ్డేరు సంఘాలందరూ పోరాటం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏనాటి వీరుడు వడ్డే ఓబన్న పరాక్రమవంతుడైన వడ్డేరు కులానికే మంచి గుర్తింపు తెచ్చిన వడ్డే ఓబన్న గారి జయంతిని ఏపీ ఉమ్మడి ఏపీ గవర్నమెంట్ ఈరోజు అధికారికంగా వడ్డే ఓబన్న జయంతిని జరుపుకోవాలని జీవో పాస్ చేసినందుకు వడ్డెర్ల తరపున టీడీపీ.
అందుకు మన స్వతంత్ర సమరయోధుడు, మన జాతికి ఆనుమూతమైన మన వడ్డే ఓబన్న గారికి ఈరోజు మన రాష్ట్ర ఉమ్మడి ప్రభుత్వం మనకి ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మన కదిరి ఎమ్మెల్యే గారికి మనకు చొరవ చూపించి మనకి బాగా ఇక్కడ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుతున్నాను.